RE5 news కి స్వాగతం. నారాయణఖేడ్ పట్టణంలో ఏస్ఆర్ఆర్ మాటలు తనిఖీకి వచ్చిన అధికారులు ఇచ్చిన సమాధానాలు ఆశ్చర్యానికి గురి చేసే 2 రోజుల క్రితం ఇడ్లీ రవ్వలో పురుగులు వచ్చాయని సోషల్ మీడియాలో ప్రచారంతో పాటు జిల్లా అధికారులకు వినియోగదారులు ఫిర్యాదు చేశారు. ఇడ్లీ రవ్వను పురుగులు వచ్చాయని 2 రోజుల క్రితం నారాయణఖేడ్ మున్సిపల్ కమిషనర్ కు ఫిర్యాదు చేయగా అది నా పరిధి కాదని సమాధానం ఇచ్చారు. నా పరిధిలో మురికి కాలువలు పరిశుభ్రంగా ఉంచడం, శానిటేషన్ తదితర అంశాలే నా పరిధిలో ఉంచాయన్నారు. ఇక సోమవారం జిల్లా ఆహార భద్రతా అధికారి శిరీష ఎస్ఆర్ఆర్ మార్ట్ను తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా మార్ట్లో కాలం చెల్లిన వస్తువులు, పురుగులతో కూడిన ఇడ్లీ రవ్వ, ఇతర వస్తువులను స్వాధీనం చేసుకుని రికార్డులు పరిశీలించి నమూనాలు సేకరించారు. సాక్షాత్తు అధికారి ముందు కాలం చెల్లిన వస్తువులు, పురుగులతో కూడిన రవ్వ కనిపించిన చర్యలు తీసుకునే అధికారం నాకు లేదని అధికారి చెప్పారు. అధికారి మున్సిపల్ కమిషనర్ కు ఉందని మాకు లేదని తెలిపారు. దీంతో కమిషనర్ కి ఈ విషయం తెలపగా మేడం చెప్తే సీజ్ చేస్తాం తప్ప మాకు సీజ్ చేసే అధికారం లేదని చెప్పడంతో అధికారులు మతాలు ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి.
40 40.
ముఖ్యంగా ఇక్కడ కార్మికులకు సంబంధించి 12 నుంచి 14 గంటలు పనిచేసి పరిస్థితి ఉంది. గవర్నమెంట్ చట్టం ప్రకారం 8 గంటలు పని చేయాలని చెప్పేసి చెప్తున్నా ఇక్కడున్న అధికారులు లేబర్ డిపార్ట్మెంట్ కానీ ఇతరకు సంబంధించిన ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అట్లనే ఫైర్ సంబంధించిన ఎలాంటి భద్రత కూడా లేని పరిస్థితి ఉంది. ఇక్కడ సుమారు 80 మంది వరకు వర్కర్లు పనిచేస్తున్న ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడ లేబర్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు పర్యవేక్షించుకోవడం సిగ్గుచేటు. వెంటనే డీసీఎల్ గారు కూడా స్పందించాలని చెప్పేసి సిపిఐ పార్టీగా కోరుతున్నాం. నారాయణఖేడ్ ఎస్ఆర్ఆర్ మార్ట్ సంబంధించి బైపాస్ రోడ్ లో ఈ షాప్ అని అంటే ముఖ్యంగా గత 2 రోజుల క్రితం అనేక పేపర్లో కూడా రావడం జరిగింది. సయానా ఇడ్లీ రవ్వలో పురుగులు కూడా రావడంతో కంప్లైంట్ చేసినా ఇక్కడ అధికారులు పర్యవేక్షణ చేసినా నామమాత్రం చేసే పరిస్థితి ఉంది. ఒక మాటలో చెప్పాలంటే లేదో తూతూ మంత్రంగానే చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా సిపిఐ పార్టీగా కోరేది ఏంటంటే వెంటనే అధికారులందరూ కూడా స్పందించాలి. ఇప్పటికీ అంటే స్టాక్ ఎక్స్పైర్ డేట్ ఇక్కడ కొన్ని సరుకులు వీళ్ళే తయారు చేసి వీళ్ళే దాని మ్యానుఫ్యాక్చర్ డేట్ తో పాటు ఎక్స్పైర్ డేట్ కూడా వేసే పరిస్థితి ఉంది. ఒకవేళ అవి సేల్ కాని పరిస్థితిలో ఉంటే అవన్నీ రీసైకిల్ గా చేసే పరిస్థితి కూడా కొనసాగుతున్న అధికారుల మట్టుకు నిర్లక్ష్యం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వెంటనే ఎస్ఆర్ఆర్ లో జరుగుతున్న అవినీతిని బయట పెట్టాలి. దానికి సంబంధించిన ఏదైతే నాణ్యత రూపంతో సరుకులు విక్రయిస్తుందో వాటిపైన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.